విశాఖ జిల్లా గాజువాకలో స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణానికి వ్యతిరేకంగా నిన్న రాత్రి నుంచి అడ్మిన్ బిల్డింగ్ వద్ద ఈడీని ముట్టడించారు స్టీల్ ప్లాంట్ పరిరక్షణ పోరాట కమిటీ సభ్యులు. ఈడీ ఆఫీస్లోనే రాత్రి నుంచి ఇప్పటి వరకు అతను ఎక్కడికి కదలకుండా నిర్బంధించారు. నూతన వేతన ఒప్పందాలను అమలు చేయాలని, స్టీల్ ప్లాంట్లో మౌలిక సదుపాయాలను పునరుద్ధరించాలని, స్టీల్ ప్లాంటును పూర్తి సామర్థ్యంతో నడపాలని, అలాగే రా మెటీరియల్కు అవసరమైన రైల్వే రేకులను ఇవ్వాలని కమిటీ సభ్యులు డిమాండ్ చేశారు.
యాజమాన్యం నిన్న ఇచ్చిన బయోమెట్రిక్ సర్కులర్ను వెంటనే విత్డ్రా చేయాలి. విశాఖ ఉక్కు తెలుగువాడి హక్కు అంటూ గత మూడు సంవత్సరాలుగా ఉద్యమం నడుస్తూ ఉంటే ఈ ఉద్యమాన్ని చంపేయాలని చెప్పేసి ఇక్కడ ఉన్న సీఎండి గారు, ఢిల్లీలో ఉన్న మంత్రి గారు కూడబలుకొని భారతదేశంలో ఎక్కడ స్టీల్ ప్లాంట్లో లేనటువంటి బయోమెట్రిక్ సిస్టమ్స్ ఇక్కడ పట్టుకొచ్చారు. క్యాంటీన్లో భోజనం పెట్టడానికి డబ్బులు లేవని చెప్పి ఉప్మాలు పెట్టి ఈ యాజమాన్యం కెమెరాలు కొనడానికి డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయి, బయోమెట్రిక్ మిషన్లు కొనడానికి డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయి అంటే ఉద్యమాన్ని చంపేయాలంటే బయోమెట్రిక్ ఒకటే మార్గం అని చెప్పి మీరు అనుకుంటా ఉన్నారేమో. తెలుగు ప్రజల పోరాటంతో, పూర్వీకుల త్యాగాలతో, ప్రాణ త్యాగాలతో వచ్చిన కర్మాగారాన్ని కాపాడుకోవడం కోసం తెలుగు ప్రజలంతా కట్టుబడి ఉన్నారు.
సోదరులారా, మధ్యాహ్నం మూడు గంటల నుంచి కూడా బీపీ గారి ఆఫీసులో ప్లాంట్లో ఉన్న అన్ని అఖిలపక్ష కార్మిక సంఘాల తాలూకా నాయకులు కూడా బీపీ గారి ఆఫీసు దిగ్బంధం చేయడం జరిగింది. వెంటనే బయోమెట్రిక్ నిలుపుదల చేయాలని, ఏదైతే కార్మికులకు రావాల్సిన ఫైనాన్షియల్ బెనిఫిట్లన్నీ ఇంప్లిమెంట్ చేసి అట్ the same time క్యాంటీన్లు కానీ, అలాగే ఏదైతే చేంజ్ రూములు కానీ అనేక ఫెసిలిటీస్ లోపల ఇంప్లిమెంట్ చేయకుండా ఇమీడియట్లీ బార్స్ అనేది ఇంప్లిమెంట్ చేయడం ఇది దుర్మార్గం.
విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ యాజమాన్యం సంప్రదాయాలు, సంప్రదింపులు, ప్లాంట్ని పురోగతి, అయితే వర్కర్ తాలూకా మర్యాద, గౌరవాలు, వర్కర్లు ఏం ఫీల్ అవుతున్నారు అనేది ఏ రకమైనటువంటి హ్యూమన్ రీసోర్సెస్ కూడా లేనటువంటి యజమాన్యం ఇప్పటికి మూడు దఫాలుగా నెల రోజుల నుంచి కార్మిక సంఘాలందరూ చర్చించాం. ఈ బార్స్ విషయంలో.